నా పేరు కస్తూరి సత్యప్రసాద్. నేను మన నిడదవోలు నియోజకవర్గ స్థానిక ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్నాను. నా గుర్తు సింహం. గత సంవత్సర కాలంగా నేను మన నిడదవోలు నియోజకవర్గం అంతా డోర్ టు డోర్ తిరుగుతూ ప్రజల యొక్క కష్టాలు, వాళ్ళ మనోభావాలు తెలుసుకుంటూ ఈరోజు మీ ముందుకి రెండు సమస్యల మీద మాట్లాడడానికి వచ్చాను. మొదటిది, ఈ రోజున మన నియోజకవర్గంలో అత్యధికంగా ఉన్నది రైతులు, కౌలు రైతులు, రైతు కూలీలు. వీరి సమస్యల మీద ఎవరూ కూడా, ఏ ప్రజాప్రతినిధి కూడా చిత్తశుద్ధితో అసెంబ్లీలో రైతు సమస్యలు కానీ కౌలు రైతు సమస్యలు కానీ లేవనెత్తి వాటి పరిష్కారానికి ఎవరూ కూడా చొరవ చూపట్లేదు. నేను స్థానిక ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్న కస్తూరి సత్యప్రసాద్ అనే నేను రేపొద్దున ఎమ్మెల్యే అయిన తర్వాత కౌలు రైతుల యొక్క కష్టాల గురించి, వాళ్ళకి సమస్యలు పరిష్కరించడం గురించి నేను అసెంబ్లీలో మాట్లాడి వాళ్ళ సమస్యలు పరిష్కరిస్తానని చెప్పి మీ అందరికీ తెలియజేస్తున్నాను. అసలు కౌలు రైతుల సమస్యలు ఏంటి? ఈ రోజున పావలా వడ్డీకి గవర్నమెంట్ రుణాలు ఇచ్చి వ్యవసాయం చేయమంటుంటే వ్యవసాయం చేస్తున్న కౌలు రైతు మాత్రం మూడు రూపాయల వడ్డీలు, నాలుగు రూపాయల వడ్డీలు పురుగు మందుల దగ్గరికి లేకపోతే పెద్ద పెద్ద వడ్డీ వ్యాపారస్తుల దగ్గర తీసుకొచ్చి వ్యవసాయం చేస్తున్నారు కౌలు రైతులు. గవర్నమెంట్ నుంచి వచ్చే ప్రోత్సాహకాలు ఏమీ కూడా కౌలు రైతు రావట్లా. వ్యవసాయం చేసేవాడు ఎవరికి కూడా గవర్నమెంట్ ప్రోత్సాహకాలు అందట్లేదు. ఇది మార్చాలి. కౌలు రైతుని ఈ రోజున కాపాడుకోకపోతే ఇంకొక పది పదిహేను సంవత్సరాల తర్వాత వ్యవసాయం చేసేటటువంటి ఎవడో మనకి. ఒక్కసారి ఆలోచించండి అన్న. ఈ ఒక్కసారికి రాజకీయాలని, కులాలని, మతాలని పక్కన పెట్టి నిడదవోలు నియోజకవర్గ అభివృద్ధికి అలాగే రైతు సంక్షేమం కోసం అందరూ నాకు ఓటేయాలని చెప్పి మీ అందరినీ తెలియజేస్తున్నాను నేను. ఇకపోతే ఈ రోజున నా ఆడపడుచుల కోసం నేను ఎమ్మెల్యే అయిన తర్వాత వాళ్ళందరూ కూడా ఇంటి దగ్గర ఉండే రోజుకి కనీసం వెయ్యి రూపాయలు సంపాదించుకునేలాగా చిన్న చిన్న కుటీర పరిశ్రమలు స్థాపించి వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడేలాగా నేను మన నిడదవోలు నియోజకవర్గంలో కుటీర పరిశ్రమలను అభివృద్ధి చేస్తానని మాటిస్తున్నాను. చాలా మందికి పెద్ద పెద్ద పార్టీలు కావాలి, వందల మంది కార్యకర్తలు కావాలి, లేకపోతే కోట్ల డబ్బు ఉన్నవాడే ఎమ్మెల్యేగా పోటీ చేయాలి. నేను ధైర్యంగా ఒక్క అడిగేశాను. నాకు ఓటు వేయాలంటే ముందు మీ అందరికీ ధైర్యం ఉండాలి. ముందు కులాల పేర్లు చెప్పి ఓట్లు అడిగే పార్టీల నుంచి ఎదురుకు రావాలి. తర్వాత డబ్బులు ఇచ్చి ప్రలోభాలకు గురి చేసే పార్టీల నుంచి ఎదురుకు రావాలి. వాళ్ళందరినీ దాటుకొచ్చి నానికి పది ఓట్లు వేస్తే నగ్గుతాడా అన్న విషయం నుంచి మారి వంద మెట్లు ఎక్కాలంటే ముందు ఫస్ట్ మెట్టు ఒక మెట్టు ఎక్కాలన్న మాట మీరు అందరూ గుర్తుంచుకుని నాలాంటి వాడికి ఓటేయాలని చెప్పేసి మీరు అందరికీ తెలియజేస్తాను. ఇకపోతే మన నియోజకవర్గంలో ఇప్పటి వరకు కూడా సరైన కాలేజీలు లేవు, సరైన జీవనోపాధి లేదు ఎవరికి కూడా. మన ఏంట్రా అంటే మహా అయితే పెయింటింగ్ పనులు, రైతు కూలీలు అయితే రైతు కూలి పనులు తప్ప, లేకపోతే వడ్రంగి పనులు, తాపీ మేస్త్రి పనులు తప్ప ఎవరికి సరైన ఫ్యాక్టరీలు లేక సరైన పనులు లేవు మన నియోజకవర్గంలో. మన నియోజకవర్గంలో నేను ఎమ్మెల్యే అయిన తర్వాత మన నిడదవోలు నియోజకవర్గంలో పరిశ్రమలు స్థాపించి ఇక్కడ ఉన్న యువత అందరికీ కూడా ఉపాధి అవకాశాలు కల్పిస్తానని చెప్పేసి మీ అందరికీ మాటిస్తున్నాను. నాకు ఒక్క అవకాశం ఇవ్వండి, నియోజకవర్గాన్ని మన నియోజకవర్గాన్ని అభివృద్ధి పదంలో నడిపిస్తానని చెప్పేసి మీ అందరికీ మాటిస్తున్నాను. ఈ రోజున మన నియోజకవర్గం మీద పొరుగురు నుంచి వచ్చి పోటీ చేసే వాళ్ళందరికీ కూడా మన మట్టి మీద ఎవరికీ ప్రేమ లేదు, మన ఇసుక మీదే ప్రేమ ప్రతి ఒక్కరికి కూడా. ఒక్కసారి ఆలోచించండి. మన నియోజకవర్గ ఓటర్లందరికీ కూడా నేను కోరుకునేది ఏంటంటే, లోకల్ అయిన నేను, స్థానికుడైన నేను, నన్ను గెలిపించండి, ఇరవై నాలుగు గంటలు మీకు అందుబాటులో ఉంటానని చెప్పి మీ అందరికీ మాటిస్తున్నాను. నా ధ్యేయం, నా కర్తవ్యం, నేను అవినీతి చేయను, చేయనివ్వను. నాకు గుండెల నిండా ధైర్యం ఉంది, ఎక్కడికైనా వెళ్ళి నేను పోరాడతాను. రైతు సమస్యల్ని, రైతులకు సంబంధించిన రైతు కూలీల సమస్యల్ని, రైతు కౌలు రైతుల సమస్యల మీద నేను పోరాడతానని చెప్పేసి మీ అందరికీ మాటిస్తున్నా. పైన ఏ ప్రభుత్వం వచ్చినా, పైన జగన్మోహన్ రెడ్డి గారు వచ్చినా, చంద్రబాబు నాయుడు గారు వచ్చినా వాళ్ళతో కలిసి పనిచేస్తాను, లేదా వాళ్ళతో పోరాడతాను. మన నియోజకవర్గాన్ని అభివృద్ధి చేస్తా, మన నియోజకవర్గానికి కావాల్సిన నిధులన్నీ తీసుకొస్తాను. నేను నాకు చిత్తశుద్ధి ఉంది, నాకు మన నిడదవోలు నియోజకవర్గం మీద పూర్తి అవగాహన ఉంది. ఎక్కడ ఎలాంటి లోపాలు ఉన్నాయి, ఎక్కడ ఎలాంటి కష్టాలు ఉన్నాయి, ఏ ఊర్లో ఏ అభివృద్ధి చేయాలి, టౌన్లో ఎలాంటి అభివృద్ధి చేయాలన్న దాని మీద నాకు పూర్తి అవగాహన ఉంది. ఒక్కసారి కులాలని, మతాలని, రాజకీయాలని పక్కన పెట్టి నాలాంటి వాడు ఒక్కసారి ఒక అవకాశం ఇవ్వండి. మీ అందరికీ అందుబాటులో ఉండి మన నియోజకవర్గాన్ని మీ అందరికీ కూడా చేదోడు వాదోడుగా ఉంటానని చెప్పేసి మీ అందరికీ మాటిస్తున్నా. ఈ రోజు ఆడపడుచుల కష్టాలు ఎలా ఉన్నాయంటే నిడదవోలు నియోజకవర్గంలో ఒక పక్కనేమో మద్యం దుకాణాలు రోజు రోజుకి పెరిగిపోతున్నాయి, ఇంకో పక్కనేమో అధిక ధరలు, ఇంకో పక్కనేమో మంగళవారం వడ్డీ వాళ్ళు. వీళ్ళందరి మధ్యన ఎన్నో కష్టాలు పడుతూ కుటుంబాన్ని నెట్టుకొస్తున్న ఆడపడుచులకి నేను ఇందాక చెప్పినట్టుగా నా ఆడపడుచులు ఇంటి దగ్గర ఉండే వాళ్ళు కనీసం రోజుకి వెయ్యి రూపాయలు సంపాదించిన కుటీర పరిశ్రమ స్థాపిస్తాను. మీరు అందరూ అనొచ్చు కుటీర పరిశ్రమలు ఏంటి, ఎలా స్థాపిస్తామని. మన నియోజకవర్గంలోనే తొంభైకి పైగా కుటీర పరిశ్రమలు ఉన్నాయి. చిన్న చిన్న కుటీర పరిశ్రమలు మన నియోజకవర్గంలో తొంభైకి పైగా ఉన్నాయి. ఒక్కొక్క కుటీర పరిశ్రమలో ఐదు నుంచి పది మంది మహిళలు ఆల్రెడీ పనిచేసుకుంటున్నారు. నాలాంటి వాడు ఎమ్మెల్యే అయితే ప్రభుత్వ ప్రోత్సాహకాలు ఇచ్చి వాళ్ళకి వాళ్ళకి మార్కెటింగ్ సదుపాయం కల్పించి ఆ కుటీర పరిశ్రమలో నేను అభివృద్ధి చేస్తా. మీరు అడగచ్చు, ఏ కుటీర పరిశ్రమ? జీడి పిక్కల పరిశ్రమ ఉంది, పచ్చళ్ళ వ్యాపారం ఉంది, వడియాల వ్యాపారం ఉంది, లేకపోతే నవారు బద్దలు, లేకపోతే పూల వ్యాపారం, రకరకాల వ్యాపారాలు కుటీర పరిశ్రమలు ఉన్నాయి మనకి. అలాగే మన నిడదవోలుని పారిశ్రామికంగా కూడా అభివృద్ధి చేస్తానని చెప్పి మీ అందరికీ మాటిస్తున్నాను. నాకు ఒక్క అవకాశం ఇవ్వండి, మీ అందరికీ అందుబాటులో ఉండి మన నియోజకవర్గాన్ని అభివృద్ధి చేస్తానని మరొకసారి మాటిస్తూ నా గుర్తు సింహం, సింహం గుర్తుపై ఓటేయాల్సిందిగా కోరుతున్నాను. జై హింద్, జై నిడదవోలు, జై నిడదవోలు.